పిల్లలకు వ్యాక్సినేషన్ ఇచ్చిన వెంటనే స్వెల్లింగ్ ఉంటే ఐస్ ప్యాక్ పెట్టాలా లేదంటే హాట్ ప్యాక్ పెట్టాలా అనేది చాలా మందికి ఉన్న డౌట్. సో ఫస్ట్ 24 అవర్స్లో అయితే ఐస్ ప్యాక్ పెట్టడం మంచిది. ఐస్ ప్యాక్ పెట్టడం వలన నొప్పి తగ్గుతుంది, స్వెల్లింగ్ తగ్గుతుంది, రెడ్నెస్ కూడా తగ్గుతుంది, చైల్డ్ కొంచెం కంఫర్టబుల్గా ఫీల్ అవుతాడు. అంతేకాదు ఫస్ట్ 24 అవర్స్లోనే హాట్ ప్యాక్ కనుక పెడితే బ్లడ్ వెజల్స్ డైలేట్ అయ్యి ఇన్ఫ్లమేషన్ అనేది ఇంకా పెరుగుతుంది. కాబట్టి ఫస్ట్ 24 గంటల్లో ఐస్ ప్యాక్ పెట్టడమే మంచిది. ఇక 24 గంటల తర్వాత కూడా స్వెల్లింగ్ ఉంది, నొప్పి ఉంది అనుకుంటే అప్పుడు హాట్ ఫోమెంటేషన్ లేదా హాట్ ప్యాక్ పెట్టొచ్చు. హాట్ ప్యాక్ అంటే ఏం లేదండి, మన ఇళ్లలో మనం గమనించే ఉంటాం, మన పెద్దవాళ్ళు ఒక గుడ్డను తీసుకొని దాన్ని వేడి చేసి దాంతో ఎక్కడైతే స్వెల్లింగ్ ఉందో అక్కడ కాసేపు పెడతారనమాట. సో దానివల్ల చైల్డ్కి రిలీఫ్ వస్తుంది. సో ఈ విధంగా హాట్ ప్యాక్ పెట్టడం వల్ల బ్లడ్ సప్లై పెరిగి హీలింగ్ ప్రాసెస్ కూడా కొంచెం ఫాస్ట్ అవుతుంది. కాబట్టి ఫస్ట్ 24 గంటలు అయితే ఐస్ ప్యాక్ పెట్టండి, 24 గంటలు దాటింది అంటే హాట్ ప్యాక్ పెట్టండి. ఇంకో విషయం గుర్తుపెట్టుకోండి, హాట్ ప్యాక్ అయినా ఐస్ ప్యాక్ అయినా డైరెక్ట్గా స్కిన్కి కాంటాక్ట్ లేకుండా పెట్టండి. ఏదైనా క్లాత్ని మధ్యలో పెట్టేసి ప్యాక్ అనేది పెట్టాలి, డైరెక్ట్గా స్కిన్కి టచ్ అవ్వకూడదు. అంతేకాదు ఐస్ ప్యాక్ అయినా హాట్ ప్యాక్ అయినా టూ మచ్ కూల్గా టూ మచ్ హాట్గా ఉండకూడదు. సో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you.